నమస్తే, this is Murthy from Kursura submarine and TU 142 aircraft museum. అదేనండి, ఆర్కే బీచ్ దగ్గర నుంచి వుడా పార్క్ దాకా వెళ్ళాను. మళ్ళీ రిటర్న్ టు ఆర్కే బీచ్ అనమాట. ఈ ఆన్ the వేలో మీరు ఎప్పుడు చూసేవే, అంటే చూడని వారు ఉంటారు కదా, వాళ్ళ కోసం మరొకసారి కెమెరా ఆన్ చేశాను. చూసేవారు చూడండి, చూసిన వారు అలా స్కిప్ చేసేయండి, ఓకేనా? వైజాగ్ స్మార్ట్ సిటీగా వచ్చాక హౌస్ కీపింగ్లో చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారండి. స్మార్ట్ సిటీ మీకు తెలుసో తెలియదో ఇండియాలో నెంబర్ థర్డ్ ప్లేస్లో ఉందండి. అంటే మొత్తం ఒక 10 సిటీలని, 10 సిటీస్కి సెంట్రల్ గవర్నమెంట్ వారు అవార్డులు ఇస్తారు. ఆ అవార్డ్స్లో మా వైజాగ్ థర్డ్ ప్లేస్లో, ఒకప్పుడు అయితే సెకండ్ ప్లేస్లో ఉంది. కొన్ని పరిస్థితుల దృష్ట్యా అది థర్డ్ ప్లేస్కి వచ్చింది. అయినా గ్రేటే కదండి. ఇండియాలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి, ఎన్ని ఇవి ఉన్న సిటీలు ఉన్నాయి, అందులో మా వైజాగ్కి ప్లేస్ వచ్చిందంటే గ్రేటే కదా. ఇప్పుడు ఒక మీకు అద్భుతాన్ని చూపిస్తాను. అంటే ప్రతి వ్యక్తి తిన్నామా తొంగున్నామా తెల్లారిందా అన్న రీతిలో ఉంటారు. కానీ ఈ బీచ్ రోడ్లో ఒక ఆయన ఎప్పుడు ఎర్త్ గురించి పాటుపడుతూ ఉంటాడు. అంటే భూమి మనకి, మనం ప్రతిరోజు భూమి మీద నడుస్తూ ఉంటాం, ప్రతి పంట భూమి మీద ఉంటుంది. బ్రతికి జీవడానికి భూమి కావాలి. అటువంటి భూమిని పరిరక్షించండి అన్న నినాదంతో, సేవ్ సాయిల్ అన్న నినాదంతో ఈయన జెండా పట్టుకుని ప్రతిరోజు మార్నింగ్ 5 నుంచి ఇలా 7 గంటల దాకా నడుస్తూ ఉంటారు. హాయ్ బస్, మట్టిని రక్షించు ఆయన నినాదం అన్నమాట. అది చాలా మంచిది కదా. సుమారుగా ఆయనకు ఒక 60 ఓ 70 సంవత్సరాలు ఉండొచ్చు, కానీ ఒక మంచి ఆశయం అండి. ఆయన వాకింగ్ రన్నింగ్ చేస్తూనే ఉంటాడు. దానికి తోడు ఒక చిన్న నినాదాన్ని నాలాంటి వాడిని కూడా కదిలిస్తుందంటే, అంటే మట్టిని రక్షించడం అంటే ఏం లేదండి, దాన్ని పొల్యూట్ చేయకుండా ఉంటే చాలు. మన అవసరాలకి ఎలాగా పొల్యూట్ అవుతుంది అది వేరే విషయం. అంతకు మించి పొల్యూషన్ లేకుండా ఉద్దేశపూర్వకంగా దాన్ని నాశనం చేయకూడదు కాదంటారా? ప్రక్కన ఉన్నదే సీ హెరియర్ మ్యూజియము. అంటే అంతేనండి, బాగుంటుందండి. వైజాగ్ బీచ్ రోడ్లో ప్రతిదీ ఒక అద్భుతమే. అంటే మన వుడా పార్క్ దగ్గర నుంచి ఆర్కే బీచ్ వరకు ఈ రైట్ సైడ్ దేశ నాయకులు అంటే మొత్తం చరిత్రకారుల యొక్క మంచి మంచి విగ్రహాలు ఉంటాయండి. వాళ్ళని స్మరణకు తెచ్చుకుంటే కనుక చాలా బాగుంటుంది. పిల్లలతో వచ్చినట్టు చూడండి, ఏదో కనపడుతున్నాయి కదా అవే. ఇక్కడ చెప్పేదే ఉంది, సముద్రం మన ఆశలకి మరొక రూపం సముద్రం, అంతే కదండి. అలా.